నెల్లూరు నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని చెప్పిన మంత్రి నారాయణ అభివృద్ధిని మరచి ఆక్రమణల బాట పట్టారంటూ Nellore city Y C P incharge M L C Parvathareddy Chandrasekhar Reddy ఆరోపించారు. ఈ మేరకు ఆయన నగరంలోని వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. తమ ప్రభుత్వంలో వంద కోట్ల రూపాయలతో జాఫర్ సాహెబ్ కెనాల్, సర్వేపల్లి కాలువలకు రివిట్మెంట్ చేపట్టడంతో పాటు వాకింగ్ ట్రాక్ బ్యూటిఫికేషన్ కు శ్రీకారం చుట్టామని తెలిపారు. అయితే మంత్రి నారాయణ అభివృద్ధి పనులు మరచి సర్వేపల్లి కాలువ వెంబడి తన వారికి లబ్ధి చేకూర్చేలా దుకాణాలు ఏర్పాటు చేసి ఆక్రమణలకు తెరలేపుతున్నారని దుయ్యబట్టారు. కాలువల వెంబడి అభివృద్ధి పనులు మరచి ఇలా దుకాణాలు ఏర్పాటు చేస్తే అక్కడ ట్రాఫిక్ సమస్య ఏర్పడడమే కాకుండా అక్రమాలకు మనమే బీజం వేసినట్లు అవుతుందని ఈ సందర్భంగా పర్వతరెడ్డి అన్నారు. ఒకవేళ తన వారికి లబ్ధి చేకూరేలా ఇలా షాపులు ఏర్పాటు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన ఆయా కాలువల వెంబడి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోయే దుకాణాలు, వాటి వివరాలను ఫోటోలతో ఆయన మీడియాకు వివరించారు. ఈ సమావేశంలో మైనార్టీ నాయకులు ఖలీల్ అహ్మద్, పదమూడవ డివిజన్ కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఈరోజు నెల్లూరుకు వచ్చాను. నెల్లూరుకు వచ్చినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఈరోజు ఒక న్యూస్ పేపర్లో మంత్రి నిర్ణయం మైపాడుకి శాపం అనే ఈ ఒక్క న్యూస్ చదివిన తర్వాత కళ్ళు తిరిగాయి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ ఇష్యూ అనుకుంటేనే అందరికీ కూడా కడుపు మండేటువంటి అంశం. విషయం ఏంటంటే, మన టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చినా కూడా మనం నెల్లూరుని చక్కగా అభివృద్ధి చేసుకున్నాం. ఆ రోజు మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారు కానీ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి కోఆపరేషన్ కానీ చాలా చక్కగా మనం డెవలప్ చేసుకున్నాం. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. జాఫర్ సాహెబ్ కెనాల్ని సుమారుగా వంద కోట్లతో రివిట్మెంట్ అన్నది మనం చేస్తా ఉన్నాం. అలానే అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్డుని మనము మైపాడ్ రోడ్డు దగ్గర మీ అందరికీ తెలుసు, చాలా బ్యూటిఫుల్గా ఎయిటీ ఫీట్ రోడ్డుని సుమారుగా పదిహేడు కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని కూడా మనము డబుల్ రోడ్డుని మనము చేయించుకున్నాం. అలానే సర్వేపల్లి కెనాల్ని కూడా వంద కోట్ల రూపాయల ఖర్చుతో సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ని కూడా చేసుకున్నాం. మరి ఈరోజు జాఫర్ సాహెబ్ కెనాల్ని లాస్ట్ మన గవర్నమెంట్లో రివిట్మెంట్ చేయడానికి కానీ, ఆ రోడ్డుని ఎక్స్టెండ్ చేయడానికి కానీ, ఆ డెవలప్మెంట్కి అంతా కూడా జాఫర్ సాహెబ్ కెనాల్కి వెంబడే కొన్ని పేదలు ఇల్లు అనేక మంది ఉన్నారు. అదేవిధంగా అక్కడ కొన్ని షాపులు ఉన్నాయి. వారందరినీ కూడా ఖాళీ చేయించాం. వారిని బతిమలాడాం, అమ్మా ఈ ఏరియా డెవలప్ అవుతుంది, ఈ రోడ్డు నుంచి కిందకి వెళ్ళాలంటే సుమారుగా లక్ష మంది దాకా కూడా నెల్లూరు రూరల్లో కానీ కోవూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళందరూ కూడా సుమారుగా లక్ష మంది వరకు కూడా ఈ మైపాడు రోడ్ నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఈ ఏరియా డెవలప్ కావాల్సినటువంటి ఏరియా.
అందుకని ఇక్కడ మీరందరూ కూడా ఖాళీ చేస్తే ఈ ఎయిటీ ఫీట్ రోడ్డును కానీ పక్కన వాకింగ్ ట్రాక్ని వేసుకుంటే ఆ ఏరియా ప్రజలందరికీ కూడా చక్కగా వారందరికీ కూడా మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, మధ్యలో గ్రీనరీని డెవలప్ చేసుకోవాలా అనే ఒక మంచి ఆలోచనతో మన ప్రభుత్వంలో అంత బ్యూటిఫుల్గా మైపాడు రోడ్డుని మనం డెవలప్ చేసుకున్నాం. మధ్యలో రోడ్స్ మధ్యలో గ్రీనరీ వేసుకున్నాం. జాఫర్ సాహెబ్ కెనాల్ రివిట్మెంటు, కెనాల్ యొక్క పక్కనే ట్వంటీ ఫైవ్ ఫీట్తో వాకింగ్ ట్రాక్ని వేసుకున్నాం మనం. చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఎవరైనా కూడా వికలాంగులు కానీ ఎవరైనా కూడా ఆ వాకింగ్ ట్రాక్ మీద చక్కగా వారు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండొచ్చు. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా కూడా ట్రాఫిక్కి ఇబ్బందులు లేకుండా వాళ్ళందరూ కూడా ప్రయాణించవచ్చు అన్న ఆలోచనతో మనం చక్కగా దాన్ని డెవలప్ చేసుకుంటే నారాయణ గారు ఆ బ్యాలెన్స్ ఉన్నటువంటి కొంచెం వర్క్స్ని కూడా కంప్లీట్ చేయలేదు. అంటే ఈరోజు ఆ రివిట్మెంట్ విషయంలో కానీ ఆ రోడ్స్ విషయంలో కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉంటే కూడా వాటిల్ని ఎలాంటి రూపాయి కూడా దానికి ఇన్వెస్ట్ చేయకుండా ఈరోజు మనం వేసినటువంటి వాకింగ్ ట్రాక్ మీద సుమారుగా ఇరవై ఐదు అడుగుల వాకింగ్ ట్రాక్ మీద బంకులు పెట్టడానికి ఎల్లో కలర్ పెయింట్ వేసినటువంటి బంకులు పెట్టడానికి శాంపుల్గా ఒక రెండు బంకుల్ని పెట్టడం కూడా జరిగింది ఆయన. ఇది తెలిసిన వెంటనే మేము కమిషనర్ని కలిసాము, మిగిలిన అధికారులు అందరికీ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. కమిషనర్ గారు కూడా రెస్పాండ్ రెస్పాండ్ అయినాడు, ఇది కరెక్టే, ఈ విధంగా బంకులు పెట్టడం కరెక్ట్ కాదు, నేను కూడా చెప్తానన్నారు. ఇంకొంతమంది అధికారులతో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది మంత్రి గారి డెసిషన్ అన్నారు. నేను మంత్రి గారిని అంటా అన్నాను, నారాయణ గారు మీరు కనీసం జాఫర్ సాహెబ్ కెనాల్ రివిట్మెంట్లో కానీ అక్కడ వాకింగ్ ట్రాక్లో కానీ అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్డు వేయడంలో కానీ అక్కడ గ్రీనరీని డెవలప్ చేయడంలో కానీ ఎక్కడ కూడా మీ పాత్ర లేదు. ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ బ్యూటిఫికేషన్ అద్భుతంగా తయారు చేశాం. మీరు కనీసం అక్కడ ఉన్నటువంటి పెండింగ్ పనులు కూడా చేయకుండా ఇక్కడ మొత్తం షాపులు సుమారుగా రెండు వందల షాపుల్ని కంటిన్యూగా పెట్టడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది అన్యాయం కాదా? ఆ ప్రభుత్వంలో పెట్టుకోలేకనా? చాలా మంది కార్యకర్తలు నాయకులు అడిగితే ఒకటే మాట ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, లేదు ఇది ఒక మనం డెవలప్మెంట్ కోసం ఈ ఏరియాని డెవలప్ చేస్తా ఉన్నాము, దీని కింద ఒక లక్ష మంది కొన్ని వందల వేల వాహనాలు కూడా ఈ రోడ్డును పోవాలి, సో దీంట్లో మీరు ఇన్వాల్వ్ కావద్దని చెప్తే ఈరోజు నారాయణ గారు ఎలాంటి ప్రమేయం లేకుండా ఈరోజు ఇవన్నీ కూడా పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది చెప్పిన తర్వాత కమిషనర్ గారు వాళ్ళందరికీ చెప్పిన తర్వాత నిన్న నిన్నటి రోజున మరలా ఇట్లాంటి ఒక డబుల్ డెక్కర్స్ లాంటివి అంటే రెస్టారెంట్లు కానీ బార్లు కానీ ఏదైనా పెట్టుకునే దానికి అవకాశం ఉండేటట్లుగా ఇలాంటి పెద్ద పెద్ద ఈ షాప్స్ని తీసుకొని వచ్చి ఏమంటారు వీటిని, కంటైనర్స్ని తీసుకొని వచ్చి అక్కడ పెడుతున్నారు. శాంపుల్కి ఒక కంటైనర్లు పెట్టినారు, దాని పక్కన మెట్లు పైకి వెళ్ళడానికి, పైన కూర్చోవడం, తినడం, తాగడం ఏదైనా చేసుకోవడానికి పైన అవకాశం ఉండేటట్టుగా ఒక కంటైనర్ని తీసుకొచ్చి పెట్టారు. ఇలాంటి కంటైనర్లు వరుసగా అక్కడ పెట్టి ఎవరికి ఇస్తున్నారో మీకు తెలుసా? చెప్తే నెల్లూరు ప్రజలు ఆశ్చర్యపోతారు. ఆయన దగ్గర ఎంప్లాయీస్గా ఆయన ఎన్నికల్లో ఆయన దగ్గర శాలరీ కోసం పనిచేసినటువంటి కొంతమంది వ్యక్తుల కోసం ఈ షాపుల్ని పెట్టిస్తా ఉన్నారు. ఇది ఎంత ఘోరం అంటారు? ఆయన దగ్గర ఆయన కోసం పనిచేసినటువంటి వ్యక్తులకి ఇలా షాపులు పెట్టించడానికి రోడ్లు ఏదైతే మనము డెవలప్మెంట్ ఒక్కసారి మనం అక్కడ ఎంక్రోచ్మెంట్ అంతా కూడా క్లియర్ చేసి డెవలప్ చేయడానికి మనం పెడితే దాంట్లో షాపులు తీసుకొచ్చి పెట్టినారంటే ఏ విధంగా ఆయన అర్థం చేసుకోవాలి? ఇదే నారాయణ గారు ఏం చెప్పారు ఎన్నికలకు ముందు? నేను నెల్లూరుని డెవలప్ చేస్తాను, నేను నెల్లూరుని ఐదు వేల కోట్లతో అభివృద్ధి చేస్తాను, ఇక్కడ పార్కులు కానీ ఇండస్ట్రీస్ కానీ అన్నీ తీసుకొని వచ్చి ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేస్తాను, ఎన్నో చెప్పారు, నమ్మాను. ఇంకా ఏం చెప్పారు? నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అలానే వాటర్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయినాయి, జస్ట్ కనెక్షన్స్ ఇవ్వాలా, నేను రాగానే నెల రోజుల లోపల అవన్నీ పూర్తి చేస్తానన్నారు. నెల పోయింది, రెండు నెలలు పోయింది, నాలుగు నెలలు పోయింది. వెయిట్ చేస్తాం, మాకేమీ అంత ఆతృత ఏం కాదు, మీరు చిన్నగా సమయం తీసుకుని చేయండి. కానీ మీరు ఈ విధంగా మనం చేసినటువంటి డెవలప్మెంట్లు తీసుకొని వచ్చి మీ ఎంప్లాయీస్కి, మీ దగ్గర పనిచేసినటువంటి కార్యకర్తలకి, కార్యకర్తలను కూడా అంటట్లేదు, మీ దగ్గర పనిచేసినటువంటి స్టాఫ్కి ఇట్లా షాపులు పెట్టిస్తా ఉంటే నెల్లూరు ఏమైపోతుంది? ఎందుకు డెవలప్ చేసుకున్నాం? ఎందుకు ఈ రోడ్స్ చేసుకున్నాం? ఎందుకు వాకింగ్ ట్రాకులు తయారు చేసుకున్నాం? మీరేం చెప్పారు? ఎన్నికల్లో గెలవంగానే మీరు మంత్రి అయిన తర్వాత బ్యూటిఫికేషన్ పేరుతో నెల్లూరులో ఎక్కడ కూడా ఫ్లెక్సీలు కనిపించకూడదు, మొదలు డివైడర్స్ మీద ఎక్కడ కూడా మీడియన్స్ కనిపించకూడదు, అందంగా కనిపించాలి నెల్లూరు అని చెప్తే నమ్మాం. నిజమే గామల నారాయణ గారు డెవలప్ చేస్తారనుకున్నాం. ఏంటి పని? మీకేం సంబంధం? ఏ విధంగా మీరు ఈ డెవలప్మెంట్లో పాల్గొన్నారు? ఎలా పెడతారు ఈరోజు ఈ షాపుల్ని? అదే మీకు ముత్తుకూరు రోడ్ నుంచి నారాయణ మెడికల్ కాలేజీ వరకు సుమారుగా ఒక కిలోమీటర్ ఉంటుంది, హండ్రెడ్ ఫీట్ రోడ్డు వేసుకున్నారు. అక్కడ పెట్టగలరా మీరు షాపుల్ని? ఆ రెండు పక్కల పెట్టగలరా? మీకు ట్రాఫిక్ కూడా ఉండదు కదా అక్కడ. మరి మైపాడ్ రోడ్లో ఎంత ట్రాఫిక్ ఉంటుందో మీకు తెలియదా? రోజు కొన్ని వేల వాహనాలు ఆ దావన పోతాయి కదా. మీరు వాకింగ్ ట్రాక్ను ఆక్రమించి అక్కడ షాపులు పెట్టినప్పుడు ఆ షాపులకు వచ్చిన వాళ్ళంతా కూడా బండ్లు కానీ కార్లు కానీ ఎక్కడ పెట్టాలా? రోడ్ల మీద పెట్టాలా. రోడ్ల మీద పెట్టినప్పుడు ఏమవుతుంది? ఆ రోడ్డు నేరో రోడ్డు అయిపోతుంది. ఏమవుతుంది? యాక్సిడెంట్స్ అవుతాయి. ఆ ప్రాంతం వాళ్ళకి సమాధానం చెప్పగలరా? ఒకవేళ మీరు ఈ షాప్ ఈ షాపులు పెట్టాలని మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే ఎవరికి ఇవ్వాలా? ఆ ప్రాంతంలో అదే ప్లేస్లో చాలామంది పేదలు అక్కడ ఇల్లు కట్టుకొని అంటే వాళ్ళని మనము షిఫ్ట్ చేసాం, వేరే ప్రాంతాలకు షిఫ్ట్ చేసాం. అక్కడ అంగళ్ళు పెట్టుకొని అంటే వాళ్ళందరినీ షిఫ్ట్ చేసాం. ఇస్తే ఎవరికి ఇవ్వాలి? వాళ్ళకి ఇవ్వాలి. ఎవరైతే అక్కడ మనకు త్యాగం చేసినారో, ఈరోజు అక్కడ డెవలప్మెంట్ కోసం కానీ అక్కడ వాకింగ్ ట్రాక్ కోసం కానీ ఎవరైతే మనకి స్థలాలు ఇచ్చినారో, ఆ షాపులు ఎత్తేసుకొని బయట వెళ్ళినారో వాళ్ళకి అక్కడ అవకాశం ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళకు కూడా పోతే ఇంకెవరికి ఇవ్వాలా? అక్కడ స్థానికంగా ఉండేటువంటి పేదలకు ఇవ్వాలి. అంతేగాని మీరు మీ దగ్గర ఉండే ఎంప్లాయీస్కి అలా ఇవ్వాలనుకోవడం ఎంత దారుణమైన విషయం అన్నది నేను ఈరోజు చెప్తాను. ఒక నెల్లూరు వ్యక్తిగా చెప్తాను. నేను ఎమ్మెల్సీ కానీ కాదు, నేనేదో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తిగా కాదు, నేను బాధతో చెప్తున్నాను, ఇది తప్పు. మీరు ఇవ్వాలనుకో, మీరు ఇంకోటి కూడా ఈ మధ్య లిక్కర్ షాప్స్లో కూడా రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక నాలుగు షాపులు తీసుకున్నాను, యువతకు దాంట్లో నేను పార్ట్నర్షిప్ ఇస్తానని చెప్పి ఆయన మాట్లాడిన వీడియోలనే ఆడియోలనే మనమంతా కూడా కాన్ఫరెన్స్లో విన్నట్టు చెప్పినటువంటి మనం విన్నాం.
ఎక్కడైనా లిక్కర్ షాపు నేరుగా మంత్రులే పెడితే రేపు పొద్దున అక్కడ పర్మిట్ షాప్స్ పెడతారు, ఎక్స్ట్రా టైం అమ్ముతారు, వాళ్ళు తీసుకెళ్ళి ఇళ్లలో ఏదో పెడుతుంటారు, వాటిని ఏదో షాపులు అంటారు, బెల్ట్ షాపులు పెడతారు. ఇవన్నీ పెట్టినప్పుడు మంత్రులే నేరుగా చేస్తా ఉంటే ప్రజలు ఎవరితో చెప్పుకుంటారు? మీకు చెప్పగలరా? అవకాశం ఉంటుందా? మీరు షాప్స్ పెట్టిన తర్వాత చిల్డ్రన్స్ పార్క్ దాటిన తర్వాత ఒక అపార్ట్మెంట్ ముందు తీసుకొని వచ్చి షాపును పెట్టారు. స్థానికులంతా ఆగ్రహావేశాలకు లోనైతే మేము వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేశాం. అదేవిధంగా మీరు ఇసుకని దగ్గర దారిలో అమ్ముకోవాలని ప్రయత్నించినప్పుడు పెన్నా రివర్ దగ్గర కాలువను అక్కడ పగలగొట్టడానికి ప్రయత్నిస్తే జేసీబీలు తీసుకొని అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులందరూ కూడా ఆందోళనకు గురైతే మేము అక్కడికి వెళ్ళి సపోర్ట్ చేసినాం. ఒక పార్కు ముందు అక్రమ కట్టడాలు కట్టడానికి ప్రయత్నిస్తే మా కార్పొరేటర్లతో కలిసి మేము అక్కడికి వెళ్ళి వాళ్ళ తరపున అక్కడ అండగా నిలబడ్డాం. ఇలా ప్రతి దగ్గర కూడా మీరు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉన్నారు. ఎవరు మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి తెలియదా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని? మీకు తెలియకుండా ఉందా? మీరు ఒకవేళ ఈ ఎంప్లాయీస్కి, మీ దగ్గర పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి ఉపాధి చూపించాలంటే ఇండస్ట్రీస్ని పెట్టండి, పెట్టించండి, అక్కడ ఎంప్లాయ్మెంట్ని ఇవ్వండి. లేదా మీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కదా, ప్రతి మీ బ్రాంచ్లో కూడా క్యాంటీన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది కదా, ఒక్కొక్క కార్యకర్తకు ఒక్కొక్క క్యాంటీన్ ఇవ్వండి. అదేవిధంగా మీరు అక్కడ క్లీనింగ్ అంతా కూడా కాంట్రాక్ట్కి ఇచ్చి చేపిస్తా ఉన్నారు ప్రతి బ్రాంచ్లో కూడా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బిల్డింగ్లో కాంట్రాక్ట్కి ఇవ్వండి. లేదనుకుని ఉంటే మీకు ఆ దోబీ కింద వాషింగ్ కింద ఒక్కొక్కరి కాంట్రాక్ట్ ఇస్తా ఉన్నారు ఒక్కొక్క హాస్టల్స్లో, కొంతమందికి ఇవ్వండి. అక్కడ మీ మెడికల్ కాలేజీలో చాలా మందికి ఆ విధంగా అంటే కాంట్రాక్ట్స్ చిన్న చిన్న వాళ్ళకు కొంత ఇచ్చుకోవచ్చు, ఆడ పని చేసుకుని వచ్చి మీ పార్టీ కూడా పని చేస్తారు. అంతేగాని ఈ విధంగా పబ్లిక్లో ఉన్నటువంటి లక్షల మందికి సంబంధించినటువంటి ఇష్యూలో మీరు కనుక పొరపాట్లు చేస్తే తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఊరుకోదని కూడా మీ ద్వారా నేను నారాయణ గారికి సవినయంగానే తెలియజేస్తా ఉన్నాను. నాకేమీ రాజకీయాలు మాట్లాడాలని నాకేమీ ఇంట్రెస్ట్ కాదు, ఒకరిని అనవసరంగా నేను బ్లేమ్ చేయడం కూడా చేయను. చాలామంది చెప్పారు అక్కడ జరుగుతున్నటువంటి తప్పులు, అక్కడ ఏదో ఇసుక అట్టు చేస్తున్నారు, ఇది ఇది చేస్తున్నారంటే కూడా కొన్ని విషయాలు మేము ఇన్వాల్వ్ కాం. వాళ్ళకు ఒక అవకాశం ప్రజలు ఇచ్చినారు. సో కొంతకాలం పాటు వాళ్ళు వాళ్ళు పాలన చేస్తారు, చివరిలో తప్పులు జరిగినప్పుడు ప్రజలకు ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. కానీ ఈ విధంగా కానీ అక్రమాలు చేస్తా ఉంటే మాత్రం ఓర్చుకోలేక మాత్రమే ఈరోజు ఇవి చూడడం చూస్తే కరెక్ట్ కాదు, ప్రజలకు మనం సమాధానం చెప్పుకునే పరిస్థితి లేదన్న ఆలోచనతో మాత్రమే మీ ముందుకు ఈరోజు వచ్చి చెప్పడం కూడా జరిగింది. నారాయణ గారికి నేను సవినయంగా రెండు చేతులు జోడించి కూడా ఆయనకు చెప్తా ఉన్నాను, ఇలాంటి పనులు ప్రోత్సహించకండి, తప్పకుండా మీరు యువతకి అవకాశాలు ఇవ్వండి, అలానే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి సహకారం అందించండి, ఏం తప్పులేదు. మీకు అట్లాంటి అవకాశాలు చాలా ఉన్నాయి, మీ చేతిలో ప్రభుత్వం ఉంది, మీరు మంత్రిగా ఉన్నారు, మీరు ఎన్నైనా చేయొచ్చు, చేయండి. కానీ ఇలాంటివి చేయొద్దు అని మీ ద్వారా ఆయనకి కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
తప్పకుండా అంటే ఒక అవకాశం ఈరోజు ఇలా జరుగుతూ ఉంది. అవసరమైతే కోర్టును కూడా అప్రోచ్ అవుతాము. ఇది తర్వాత రోజుల్లో ఈ కొట్లన్నీ ఇట్లా పెట్టేసిన తర్వాత అవి క్లియర్ చేయించాలన్నా సాధ్యం కాదు. ఆ ఏరియా అంతా కూడా మనం పాడు చేసిన వాళ్ళం అవుతాం. కేవలం అది ఒక్క ప్రాంతం, సిటీ ఒక్కటే కాదు, అది దాని కింద రూరల్ ఉంది, దాని కింద కోవూరు ఉంది, అన్నీ కూడా అక్కడి నుంచి మొత్తం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో మొత్తం షాపులు తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తే రోడ్డు రోడ్డు బ్లాక్ అయిపోతుంది. రోడ్లో పెట్టేసి వెళ్తారు షాపుల్లోకి, రెస్టారెంట్లన్నీ కూడా. సో కాబట్టి ఇలాంటి ఇష్యూస్లో మాత్రం తప్పకుండా ప్రతిస్పందిస్తాం. కొన్ని కొన్ని మీరు తప్పులు చేస్తూ ఉన్నారు, మేము అన్నింటిలో కూడా వేలు పెట్టాం, కానివ్వండి ప్రజలు చూస్తారు, చెప్పే రోజు సమాధానం చెప్పాల్సిన రోజు చెప్తారు. కాబట్టి దీని గురించి అయితే మాత్రం తప్పకుండా మా కార్యకర్తలు, మా నాయకులు అందరితో కూడా వాళ్ళతో కూడా మాట్లాడుకొని తప్పకుండా ఏ విధంగా చేయాలా ఆ స్థానికులతో కూడా మాట్లాడి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్తో దీని గురించి ఫైట్ చేయడం కూడా జరుగుతుంది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.